Bill Gates 3 లక్షల ఎకరాల భూస్వామి. మెక్డొనాల్డ్స్లో కరకరలాడే ఫ్రెంచ్ ఫ్రైస్ను చాలామంది రుచి చూసే ఉంటారు. రుచికరమైన ఆ క్రిస్పీ ఫ్రైస్ కోసం రసెట్ బర్బాంక్ అనే రకం బంగాళాదుంపను ఎంచుకుంటుంది మెక్డొనాల్డ్స్. ఆ సంస్థ అవుట్లెట్లకు దుంపల్ని సమకూర్చేది మరెవరో కాదు, మైక్రోసాఫ్ట్ సహవ్యవస్థాపకుడైన Bill Gates. అసలు బిల్గేట్స్కి బంగాళాదుంపలకి సంబంధం ఏంటనే కదూ. అదేంటంటే, Bill Gates IT నిపుణుడిగా సంపదను సృష్టించి ప్రపంచ కుబేరుల జాబితాలో చోటు సంపాదించుకున్నారు. గేట్స్ ఫౌండేషన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా పలు స్వచ్ఛంద సంస్థలతో కలిసి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేదల గుండెల్లో స్థానం దక్కించుకున్నారు. సాధ్యమైనంత మందికి ఉపాధినివ్వాలని నిరంతరం ఆలోచించే Bill Gates తాను కూడా ఒక రైతు అని చాలా తక్కువ మందికి తెలుసు. సాగు ద్వారానూ ఉద్యోగాలను సృష్టించాలనే సంకల్పంతో 20 ఏళ్లలో అమెరికాలోని 20 రాష్ట్రాల్లో దాదాపు 3 లక్షల ఎకరాలను కొనుగోలు చేశారు. ఆ పొలాల ద్వారా 10,000 మందికి ఉపాధినివ్వాలనుకున్న గేట్స్ తాను పండించే పంటలకు ఎప్పటికీ డిమాండ్ ఉండేలా ఓ ప్రణాళిక వేశారు. 35 లక్షల టన్నుల దుంపలు. ప్రపంచంలోనే అత్యధికంగా బంగాళాదుంపలను కొనుగోలు చేసే సంస్థ మెక్డొనాల్డ్స్. ఆ అవుట్లెట్లలో అందించే ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం రసెట్ బర్బాంక్ రకం బంగాళాదుంపల్ని ఎంచుకుంటారు. భూమిలోంచి బయటకు తీశాక ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే ఈ దుంపల ప్రత్యేకత. లక్షల ఎకరాల్లో వాటిని సాగు చేసి మెక్డొనాల్డ్స్కి అందించే విధంగా ఒప్పందం చేసుకున్నారు గేట్స్. 1,00,000 ఎకరాల్లో క్యారెట్, సోయాబీన్, వరి, ఉల్లిపాయలు, మొక్కజొన్నలు వేశారు. 2 లక్షల ఎకరాల్లో రసెట్ రకం బంగాళాదుంపల్ని సాగు చేయిస్తున్నారు. పలువురు రైతులు, ఆగ్రోస్టార్టప్ల సాయంతో ఏడాదికి 3 సీజన్లలో పంటను ఉత్పత్తి చేస్తూ మెక్డొనాల్డ్స్కి దాదాపు 35 లక్షల టన్నుల బంగాళాదుంపల్ని అందిస్తున్నారు. సేంద్రియ సాగు చేస్తున్న Bill Gates అమెరికాలోనే అతిపెద్ద భూస్వామిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు. వాస్తవానికి ఈ IT దిగ్గజం సాగు వైపు రావడానికి కారణమైన సంఘటన ఒకటుంది. అదేమిటంటే, పరిస్థితులే స్ఫూర్తి, సేవకు వాళ్లే స్ఫూర్తి. అది 1997. పేదలను IT వైపు మళ్లించి వారికి ఆర్థికంగా అండగా ఉండాలనుకున్నారు గేట్స్. అందుకే పేద విద్యార్థులకు కంప్యూటర్లు అందించడం మొదలుపెట్టారు. అమెరికాలో ఎందరికో సాయం చేసిన Bill Gates ఒకసారి సౌత్ ఆఫ్రికాలోని సోవటో వెళ్లారు. మారుమూల ప్రాంతమైన సోవటోలో దాదాపు 2000 మందికి కంప్యూటర్లను ఇవ్వబోతే, ఎవరూ తీసుకోవడానికి ఆసక్తి చూపలేదు.
టీచర్లు కూడా వాటిని పక్కన పడేశారు. అందుకు కారణాలు అన్వేషిస్తే ఆ ప్రాంతం చాలాకాలంగా కరవుతో విలవిలలాడుతోందని తెలిసింది. దాంతో అక్కడి ప్రజలకు కనీస సౌకర్యాలు సమకూర్చడంతోపాటు కరవు పరిస్థితుల్ని నిర్మూలించి సాగు దిశగా వెన్నుతట్టాలని భావించారు గేట్స్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని బలంగా నమ్మారు. గేట్స్ ఫౌండేషన్ను స్థాపించాక ప్రతికూల పరిస్థితులను తట్టుకునే మేలుజాతి వంగడాలను వృద్ధి చేయించి ఆఫ్రికాలోని రైతులకు ఇచ్చి సాగు చేయించడం, పెట్టుబడి కోసం వడ్డీ లేకుండా రుణాలివ్వడం మొదలుపెట్టారు. చాలా దేశాల్లోని పేదలు ఏ విటమిన్ లోపంతో బాధపడుతున్నారని తెలుసుకుని గోల్డెన్ రైస్ పేరుతో ఆ విటమిన్ సమృద్ధిగా ఉండేలా ఫోర్టిఫైడ్ రైస్ను వృద్ధి చేయించారు. ఈ విత్తనాలను పలువురు రైతులు సాగు చేయడంతోపాటు ఆహారంగా తీసుకునేలా చూస్తున్నారు. అలా 2013 వరకు తమ ఫౌండేషన్ ద్వారా పరోక్షంగా వ్యవసాయంలో భాగమైన ఆయన, ఆ తర్వాత నేరుగానే సాగులోకి రావాలనుకున్నారు. ఆ రంగంలోనూ ఉద్యోగాలను సృష్టించాలని భావించి వ్యవసాయ భూముల కొనుగోలుకు శ్రీకారం చుట్టారు. ఎరువుల వాడకాన్ని నియంత్రిస్తూ పర్యావరణానికి మేలు చేస్తున్నారు.